అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు దశల వారీగా అందించేందుకు అధికార యంత్రాంగం చర్యలు చేపట్టడం జరుగుతుందని డిపిఓ నంగునూరు మండల స్పెషల్ ఆఫీసర్ దేవకీదేవి తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరు ప్రక్రియలో లబ్ధిదారుల ఆధార్ వివరాలు మిస్ మ్యాచ్ లాంటి ఇతర కొన్ని కారణాల వల్ల ప్రొసీడింగ్స్ అందించడంలో జాప్యం జరుగుతోందని చెప్పారు. లబ్ధిదారులు ఎవరూ కూడా మనోధైర్యాన్ని కోల్పోయి క్షణికావేశంలో అఘాయిత్యాలకు పాల్పడవద్దని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో తహసీల్దార్ సరిత, ఎంపీడీఓ లక్ష్మప్పలతో కలిసి డిపిఓ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరు నిరంతర ప్రక్రియ అని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లను దశలవారీగా మంజూరు చేయడం జరుగుతుందని వివరించారు. లబ్ధిదారుల లిస్టులో తమ పేరు రాలేదని ఆందోళన చెందవద్దని అధికారులను సంప్రదించాలని సూచించారు.
ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి స్కీమ్ కూడా అర్హులందరికీ కూడా చేరాలి. చేరే విధంగా అధికార యంత్రాంగం అంతా కూడా మేమందరం కృషి చేస్తున్నాము. క్రింది స్థాయి వరకు కూడా కృషి చేస్తున్నాము. ఏ ఒక్క బెనిఫిషరీ కూడా తప్పిపోకుండా మేము డేటా ఎంట్రీ అనేది తప్పకుండా అన్ని అన్ని స్థాయిలలో మేము ఎంట్రీ చేస్తున్నాము. కానీ మంజూరయ్యే విషయంలో కొంత ఆధార్ మిస్ మ్యాచింగ్ కావచ్చు, రకరకాల రీజన్స్ తోటి కొన్ని డిఫికల్టీస్ తోటి కొన్ని ఆగిపోయినాయి. కానీ అంత మాత్రాన వాళ్ళు అర్హులు కాదు అనేది కాదు అక్కడ. కాబట్టి ఇది వాళ్ళందరూ కూడా లబ్ధిదారులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఎక్కడ ప్రాబ్లం ఉన్నది ఏంటి అనేది సార్ట్అవుట్ అధికారులు చేస్తున్నారు. దాని ప్రకారం ఫస్ట్ పేజ్లో కొన్ని, సెకండ్ పేజ్లో కొన్ని, ఇట్లా దశల వారీగా వస్తాయి. కాబట్టి దశల వారీగా వస్తాయి కాబట్టి మీరు రాని వాళ్ళు ఎవరైనా కానీ అయ్యి నాకు రాలేదు కానీ కాలేదు, నేను అర్హత కలిగి ఉన్నా నాకు రాలేదు అని మాత్రము మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూర్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే కొద్దిగా ప్రజలందరూ కూడా సమన్వయం పాటించాలి. ఆ క్షణికావేశానికి లోను కాకూడదు. అధికార యంత్రాంగంతో సమన్వయం వాళ్ళతో కూడా వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ ఎక్కడ నాది గ్యాప్ ఉన్నది అనేది తెలుసుకోవాలి. మన అదే సేమ్ పరిస్థితిలో అధికార యంత్రాంగం కూడా మీకు ఈ కారణం చేత రాలేదు, ఇది మా ఆధార్ ఎగ్జాంపుల్ చెప్తున్నాము. ఆధార్ మిస్ మ్యాచింగ్ ఉంటుంది. ఆధార్ సెంటర్కి వెళ్ళేసి ఆధార్ అప్డేషన్ చేసుకొని వచ్చి మళ్ళీ రిపోర్ట్ ఇవ్వాలి. ఆధార్ మిస్ మ్యాచింగ్ కావచ్చు, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఎస్బీఐకి ఎస్బీఐలో బ్యాంక్ అకౌంట్ లేకపోవడం కావచ్చు. ఎస్బీఐలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించిన వెంటనే వాళ్ళకి మళ్ళీ amount one lakh one lakh అనేది మనకు అడ్జస్ట్ అయింది. ఇప్పటి వరకు మనకు దాదాపు పంతొమ్మిది మందికి వన్ ల్యాక్ వన్ ల్యాక్ చొప్పున మనకు అడ్జస్ట్ అయింది. అంటే బేస్మెంట్ కంప్లీట్ కాగానే మనకు వాళ్ళకు పేమెంట్ పడింది. అంటే మా బెనిఫిషరీస్ అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే స్టేజ్ వారీగా అక్కడ ఉన్న హౌసింగ్ ఏఈ వచ్చేసి రికార్డ్ చేసేసి పెట్టిన వెంటనే వాళ్ళకి అమౌంట్ అనేది ప్రభుత్వం తరఫున వస్తుంది. కాబట్టి అది మంజూరైన ప్రతి ఒక్కరు మన నంగునూరు మండలం చూసుకుంటే ఐదు వందల పన్నెండు మనకు మంజూరైనవి. ఐదు వందల ఐదు వందల పన్నెండు కూడా మేము కింది స్థాయి వరకు పంచాయతీ సెక్రటరీ ద్వారా ప్రొసీడింగ్స్ ఇచ్చి పంపిణీ చేయడం జరిగింది.